హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza ZDI plus fully top end variant అయితే తీసుకురావడం జరిగింది, డ్యూయల్ టోన్ కలర్తో. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుందండి. కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి డైరెక్ట్గా బై రోడ్డు తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళండి. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state, Khammam district, Khammam local, Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ 55,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car, 2016 నుంచి ఇప్పుడు దాకా కూడా. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ పికప్ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా. అలాగే ఈ కారుకి వచ్చే ఎలై వీల్స్ కాకుండా కారు ఓనర్ గారు ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే వేపించుకోవడం అయితే జరిగిందండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్ ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉంటాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి సింగిల్కి అయితే ఉంది. అలాగే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా రెడ్ అండ్ బ్లాక్తో ఈ కార్ అయితే వస్తుందండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి 3, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు కాస్ట్ ఢిల్లీలో 6,30,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. 6,30,000లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI plus top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఒకవేళ మీకు ఈ ఎలై వీల్స్ వద్దు, కంపెనీ వీల్స్ కావాలన్నా కూడా కంపెనీ వీల్స్ కూడా ఈయన వీల్స్ తీసేసుకొని కంపెనీ వీల్స్ అయితే వేసిస్తాడండి, ఎలై వీల్స్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ 70% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి, 70 నుంచి 80% అయితే ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉంటాయి ఈ కారుకి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% ఉన్నాయి. రూఫ్ కూడా డిజైనింగ్ అయితే చేయించుకోవడం అయితే జరిగిందండి. బ్లాక్ కలర్ రూఫ్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది, మక్మల్ క్లాత్. అలాగే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. అలాగే ఈ కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే రీడింగ్ 55,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్, ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ భయ్యా బానెట్ కోలో డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ ఒక 70% ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. 2016 55,000 తిరిగినటువంటి Brezza ZDI plus variant, first owner car, insurance ఉంది, సింగిల్ కీ ఉంది. 5,30,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్.